Ramurthy, world teacher YouTube ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు. నిశ్చలంగా నిద్రిస్తున్నటువంటి వ్యక్తి పగటి కలను కన్నాడు. ఆ కలలో వచ్చినటువంటివే ఈ గోళాలు, మానవజాతి, వృక్షజాతి, సర్పజాతి మొత్తం కూడా. కలను కనిన తర్వాత బొమ్మలను తయారు చేసుకున్నాడు, మట్టి బొమ్మలను తయారు చేసుకున్నాడు. ఆ బొమ్మల తర్వాత ప్రాణం పోసి వాటిని సృష్టించి తను తయారు చేసినటువంటి బొమ్మలతోటి తనే ఆడుకున్నాడు. ఆడుకున్నంతసేపు ఆడుకున్నాడు. చివరికి ఆ బొమ్మను ఆడుకొని ఆడుకొని ఇసుగు పుట్టి అవతల పారేసాడు. అది ఎందుకు అంటే ఆయన ఇష్టం, అది ఆయన తయారు చేసుకున్నటువంటి బొమ్మలు. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నపిల్లలు ఉన్నారు. అమ్మాయి ముందుకు రా.
అవును, చదువుతున్నా. రావాలా?
అమ్మాయి
అప్పా బుజ్జి, నువ్వు ఎవరు?
ఇప్పుడు ఈ అమ్మాయిని చిన్నపిల్ల, ఈ అమ్మాయి ఏం చేసింది? బొమ్మలు తయారు చేసుకుంది మట్టితోటి. తయారు చేసుకొని ఆ అమ్మాయి తయారు చేసుకున్న బొమ్మల్ని ఆ అమ్మాయి ఆడుకొని, ఆడుకున్నంతసేపు ఆడుకొని అవతల పారేసింది. ఎందుకు పారేసిందో ఆ అమ్మాయి ఇష్టం అది. అదే రకంగా మహాశివుడు కూడా పగటి కలను కని ఆ కలలో సృష్టిని మొత్తం కూడా ఆయన కల వచ్చింది. ఆ కళా ప్రభావమే ఈ గ్రహాలు, రాసులు మొత్తం కూడా. కానీ మకర సంక్రమణ జరుపుకుంటున్నాం మనం. నిన్న భోగి అనేటువంటి జరిపాం. అందమైనటువంటి ముగ్గులు చూస్తున్నారు కదా అందరూ కూడా. ఈ వరల్డ్ ఫెస్టివల్ అందమైనటువంటి ముగ్గులతోటి మహిళలు మొత్తాన్ని కూడా అలంకారంగా దిద్దుతున్నారు. మకరం అంటే మొసలి, సంక్రమణ అంటే సంక్రమించటం. కాబట్టి ధనుర్మాసానికి విరామం చెప్పి పౌషమాసం ప్రారంభమైంది కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. రైతులందరూ కూడా ముఖ్యంగా ధాన్యం అనేటువంటిది ముఖ్యం. ధనధాన్యాలతో ఉంటేనే దేశం బాగుపడేది. రైతే రాజ్యానికి వెన్నెముక అవుతాడు. అందుకే పల్లె తల్లి లాంటిది, పట్నం ప్రియురాలు లాంటిది అన్నారు. కాబట్టి రైతుల్ని గౌరవిద్దాం. రైతులు పంటలు బాగా పండాలని అందరం కోరుకుందాం. రైతులు పంటలు పండించే విధానంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళకి సహకరించాలి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.